హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ ములక్కాయ టమాటా వండుతున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నూనె పోసుకున్నాను. మా ఇంట్లో ఎప్పుడు ఏది వండుకుంటామో అదే చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా ఇవన్నీ వేసేద్దాం ఫ్రెండ్స్, ఒకసారి వేసేద్దాం. కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం. ఈ 4 టమాటాలు కట్ చేసుకొని మిక్సీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. త్వరగా ఉడికిపోయే కూరలు ఫ్రెండ్స్ ఇవి. ములక్కాయ అన్ని కూరలు వేస్తాను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి కలిపి మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. కొంచెం మగ్గాక పసుపు వేసుకుందాం. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వంకాయ చూసారా త్వరగా మగ్గిపోయింది. ములక్కాయ ముందు చేశానంటే ఉల్లిపాయతో పాటు నూనెలో ఉడికితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కారం పసుపు వేసేసుకుందాం. మా కూరకు సరిపడా కారం తీసుకున్నాను ఫ్రెండ్స్, 3 స్పూన్లు. కొంచెం పసుపు. కారంలోనే పసుపు కొమ్ములు వేసి పట్టించాం మిరపకాయలు, అందుకని కారంలో కొంచెం పసుపు ఉంది ఫ్రెండ్స్, అందుకే కొంచెం వేసాను. ఇది కలిపి కొద్దిసేపు పచ్చివాసన పోయాక 4 టమాటాలు మిక్సీ వేసుకున్నాను పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అది వేసేసుకొని కొద్ది నీళ్ళు పోసి ఉడకనిస్తే కూర అయితే రెడీ అయిపోతుంది. 4 టమాటాలు ఇలాగా గుజ్జు చేసుకున్నాను ఫ్రెండ్స్. మామూలుగా నీళ్లు పోసి పీసుకు కూడా పిప్పి తీసేసి వేసుకోవచ్చు. ఇప్పుడైతే టైం లేదు కాబట్టి ఇలాగా మిక్సీ వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా టమాటా తొక్కలు ముక్కలు ఏం కనిపించవు, ఉట్టి గ్రేవీ ఉంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని మిక్సీలో కొద్ది నీళ్ళు పోసుకొని అవి కూడా పోసేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి ఒకసారి. లాస్ట్లో కొద్ది కొత్తిమీర చల్లుకుంటే అయిపోతుంది.
మొత్తం కలిపేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం నీళ్లు పోసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాను. ఆ నీళ్లు పోసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఉడికినాక ములక్కాయలోకి ఉప్పు, కారం, పులుపు అన్నీ పడతాయి. టమాటా పులుపే కాబట్టి మూత పెట్టుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. మా ఇంట్లో వండుకునేవి చూపిస్తాను ఫ్రెండ్స్. మూత పెట్టి ఉడికించుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, దగ్గరకు అయిపోయింది. కూరగాయలు ఒకటే ఫ్రెండ్స్, ఎందుకంటే మనం మార్చి మార్చి అయ్యే వండుకోవాలి. వారం వారం తెచ్చుకునేవి కూడా వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, దోసకాయలు ఇవే ఫ్రెండ్స్ రొటీన్గా వాడుకునేవి అయ్యి. ఆదివారం ఒక్కటే ఏదన్నా నాన్ వెజ్ మధ్యలో ఎప్పుడన్నా. ఈరోజైతే వంకాయ, ములక్కాయ, టమాటా వండాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా చేసుకునేది, త్వరగా ఉడికిపోయే కూరలు. ఉప్పు చూసుకొని చాలా పోతే కొంచెం సాల్ట్ కలుపుకోవటమే ఫ్రెండ్స్. లైక్, షేర్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొంచెం బ్రౌన్ రైస్ వండుతున్నాను ఫ్రెండ్స్. వైట్ రైస్ తిన్నట్టు బ్రౌన్ రైస్ తినలేము. చూసారా, నచ్చిందా ఫ్రెండ్స్? ఇంక ఇలాగ ఉంచేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కలుపుకోవటానికి బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, నా వంట అయితే అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.